100% Karthikeya 3 వస్తుందండి. అండ్ అతి త్వరలో మీకు ముందు అనౌన్స్మెంట్ కూడా రాబోతుంది. అలాగే ఇప్పుడు నేను స్వయంభూ సినిమా షూటింగ్లో ఉన్నాను, అందుకే ఈ గడ్డాలు మీసాలు. షూటింగ్ పూర్తి చేసుకొని నైట్ బయలుదేరి వచ్చేసాను. అండ్ మీ అందరినీ కలుసుకోవడానికి అద్భుతమైన అవకాశం వచ్చింది. Mangalagiri model city, model town, super. Thank you. Sir, okay sir.
Happy days song పెట్టారు కాబట్టి అందరు జిల్ జిల్ జిగానా పరిగెత్తడానికి రెడీయా? పరిగెత్తేసారా? ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు నన్ను రాగా గారు, thank you so much for inviting us. And Lokesh గారు కాన్స్టిట్యున్సీకి వచ్చేసి ఇంత మంచి కార్యక్రమంలో ఇంతమంది పాల్గొనడం అనేది చాలా చాలా హ్యాపీగా ఉంది. First of all I want thank Lokesh అన్న for inviting us here. And ఆయన పిలిస్తే రావాలి. అండ్ మంగళగిరి కూడా చూడడానికి అద్భుతంగా ఉంది, ఇంత బ్యూటిఫుల్గా ఉంది. రోడ్డు మీద అలా ఏరోప్లేన్లో వచ్చింది కారు. నాకు తెలిసి చాలా చాలా డెవలప్మెంట్ రాబోతుంది, చాలా చాలా మంచి కార్యక్రమాలు జరగబోతున్నాయి. మనందరినీ ఎంటర్టైన్ చేసే కార్యక్రమాలు, హెల్త్కి కార్యక్రమాలు, ఇలాంటివి ఎన్నో ఎన్నో ఏర్పాటు చేయబోతున్నారు. సో ఇలాంటి ఒక మంచి కార్యక్రమంలో నన్ను పిలిచి నేను పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. గైస్, సినిమాలు చూస్తారా? సినిమాలు చూడడమే కాదు, కొంచెం హెల్త్ కూడా మెయింటైన్ చేయాలి. So I think all of you మంచి ప్రోగ్రామ్కి వచ్చారు. It's a healthy thing. And నన్ను రన్కి పిలిచి డ్యాన్స్ చేయించారు, బట్ ఆ స్టెప్ నాకు ఇంకా గుర్తుంది. హ్యాపీ డేస్ స్టెప్ నాకు ఇంకా గుర్తుంది.